హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మా బాయికాడ పోయే వరకు వరంతా ఎర్రబడుతుంది. అందువల్ల నేను ఈ ఎర్రబడుతుందని ఫర్టిలైజర్ షాపు పోయి మందులు తీసుకోవడం జరిగింది. మందులు తీసుకున్న తర్వాత ఇది పోర్టబుల్ స్ప్రేయర్ తోటి పిచికారీ చేయాలని చెప్పిండు. అందుకోసం 1 లీటర్ అయితే పెట్రోల్ తీసుకున్నా. ఇది తీసుకున్న పెట్రోల్ను పోర్టబుల్ స్ప్రేయర్ మిషన్లో జపాన్ టెక్నాలజీ ఇది. ఇందులో పెట్రోల్ అయితే పోసుకోవాలి. నేనైతే పెట్రోల్ పోసుకుంటున్నా. పెట్రోల్ పోసుకున్న తర్వాత ఇది మనం ఫర్టిలైజర్ నుంచి తెచ్చుకున్న మందులు అయితే మనం ఒక బకెట్లో అయితే కలుపుకోవాలి. ఈ మందులు కలుపుకునేటప్పుడు చేతిలో కానీ ముఖానికి మాస్క్ కానీ చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. లేదంటే ఇది మనకు ఆరోగ్యానికి హానికరం. ఇది మన పైపు దాదాపు అయినా కానీ ఒక 50 మీటర్స్ ఉంటుంది. ఈ పైపుని అయితే మనం ఫిట్ చేసుకోవాలి. దీనికి పోర్టబుల్ స్ప్రేయర్కు ఫిట్ చేసుకున్న తర్వాత దీన్ని పైప్ అనేది మనము చాపుకున్న తర్వాత ఇంజన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇది పెట్రోల్ తోటి కాబట్టి ఇలా తాడు లాగడంతో స్టార్ట్ అవుతుంది. ఈ మిషన్ నుంచి ఈ పైప్లలోకి వచ్చే వరకు మనకు కొంచెం టైం పడుతుంది. అందుకోసం మనం వెయిట్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే మనం నీళ్ళల్లో ఈ మిషన్ని వేసి చెక్ చేసుకుంటున్నాం మేము. మనకు స్ప్రేయర్ అనేది స్ప్రే పడుతుందా లేదా, ఈ మిషన్ కరెక్ట్ ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఇది వాటర్లో వేస్తే మనకు తీసుకోవడం లేదు. అందువలన కొంచెం సేపు మళ్ళీ మిషన్ ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం వేడి చేసి మళ్ళీ మిషన్ను మళ్ళీ అందులో వేసాము మేము. కానీ ఈ మనం మందులు కలుపుకునేటప్పుడు కానీ స్ప్రే చేసేటప్పుడు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ముఖానికి మాస్క్ ఒకటి, చేతిలో గ్లౌజు, ఐస్కు కళ్ళజోడు ఖచ్చితంగా పెట్టుకోవాల్సింది. స్ప్రే అయితే మనకి ఇలా రావడం జరుగుతుంది. ఈ స్ప్రే కొట్టడం వలన కర్రలు వణకడం వలన దాని మీద ఉన్న పురుగు కానీ చెడు పురుగులు కానీ ఎగిరిపోవడం కానీ చనిపోవడం కానీ జరుగుతుంది. ఇలా రైతన్నలకు సేఫ్. మళ్ళీ ఒకటి ఇది మనము వీపు పైన వేసుకోము కాబట్టి చాలా సేఫ్. ఇది ఎక్కడికంటే అక్కడికి చేతిలో పట్టుకొని కూడా కొట్టచ్చు. ఇది దాదాపు అయినా కానీ 50 మీటర్స్ ఉంటుంది. అందువల్ల ఈ పోర్టబుల్ స్ప్రే.
రైతన్నలకైతే ఈ పోర్టబుల్ స్ప్రే చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇది జపాన్ టెక్నాలజీ తయారు చేయబడింది. కానీ 1 లీటర్ పెట్రోల్లో వస్తే మాత్రం ఒక ఎకరానికి 2 ఎకరాలు కొట్టచ్చు.